ఆముదపు విషంతో మనుషుల్ని చంపచ్చా? ఒక పెద్ద మారణ హోమాన్ని సృష్టించొచ్చా అంటే అవును అంటున్నారు వైద్యులు. ఇలాంటి ఒక విషయాన్ని తయారు చేస్తున్నాడు పోలీసుల అదుపులో ఉన్న ఉగ్రవాదుల్లో ఒకడైన డాక్టర్ మొయినుద్దీన్. ఇతని ఇంట్లో ఆముదపు నూనె తీసి బిజినెస్ చేస్తున్నాడు అని అనుకుంటున్నారు వాళ్ళు. కానీ ఇంట్లోనే ఒక పెద్ద ల్యాబ్ ఏర్పాటు చేసి ఆముద నూనె తీసిన తరువాత వచ్చిన పిప్పి ఏదైతే ఉంటుందో ఆ పిప్పితో ఒక రసాయనిక చర్య జరిపి దాని నుంచి ఒక విష పదార్థాన్ని బయటకు తీస్తాడనమాట. దాన్ని రైజిన్ అంటారు, ఆముదపు విషం. దీంతో మనుషుల్ని చంపేయొచ్చు. ఇది మనిషి బాడీలోకి ప్రవేశించిన తర్వాత 72 గంటల్లో, 6 గంటల నుంచి 72 గంటల్లో మనిషి చచ్చిపోతాడు. దాని లక్షణాలు ఇది బాడీలోకి వెళ్ళిన 6 గంటల తర్వాత కనిపిస్తాయి. దీనికి విరుగుడు అనేది ఉండదు. అతని మీద విష ప్రయోగం జరిగింది అని కనిపెట్టడానికి కూడా సాధ్యం కాదు. కనిపెట్టే లోపే మనిషి చచ్చిపోతాడు. 6 గంటల లోపు ఒకవేళ అలాంటిది ఏదైనా కనిపెట్టి హాస్పిటల్కి తీసుకువెళితే కాపాడడానికి ఛాన్సెస్ ఉంటాయట. కానీ ఎలాంటి లక్షణాలు ఆ సమయంలో ఉండవు కాబట్టి ఇది అసాధ్యం, దీనికి విరుగుడు లేదు. అలాంటి ఒక విషయాన్ని ఈ ఉగ్రవాది డాక్టర్ మొహమ్మద్ తయారు చేస్తూ ఉన్నాడు తన ఇంట్లోనే. అయితే దీంతో ఏం చేయాలనుకున్నాడు, ఎలా మారణ హోమం సృష్టించాలి అనుకున్నాడంటే దేవాలయాల్ని వాళ్ళు టార్గెట్గా చేసుకున్నారు. దేవాలయాల్లోని ప్రసాద లడ్డూల్లో, పులిహారల్లో అన్నింట్లో కూడా దాన్ని ఇంజెక్ట్ చేయాలని ఆలోచించారు. ఆ తరువాత పెద్ద పెద్ద వాటర్ ట్యాంక్స్ ఉంటాయి కదా, ఆ నీటిలో ఈ ఆయిల్ని కలిపేయాలనుకున్నారు. ఇలాంటి ఒక ప్లాన్తో వాళ్ళున్న క్రమంలోనే పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే వాళ్ళు పట్టుకున్న ఆ లిక్విడ్ ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో ఇంకా రైజిన్గా కన్వర్ట్ అవ్వలేదు. ఇంకా తయారు చేస్తూ ఉన్న దశలోనే పోలీసులు దాన్ని పట్టుకున్నారు. ఒకవేళ ఈ ఉగ్ర కుట్ర బయట పడకపోతే ఈ బయో ఉగ్రవాదాన్ని ఎవ్వరూ కూడా ఆపగలిగేవారు కాదేమో. కానీ మన ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఎంతో పటిష్టంగా ఉంది కాబట్టే ఈరోజు ఇంత భారీ ఎత్తున ప్రాణ నష్టం జరగకుండా భారతదేశంలో వాళ్ళు సృష్టించాలన్న మారణ హోమాన్ని అడ్డుకోగలిగింది మన ఇంటెలిజెన్స్.